వీడియో చూడడానికి వచ్చిన మిత్రులందరికీ ముఖ్య గమనిక, ఈ వీడియో చూసే టైంకి జాబ్ వేకెన్సీస్ క్లోజ్ అయిపోతే నేనేమి చేయలేను. కాబట్టి వీడియో కింద నేను ఏ డేట్లో వీడియో అప్లోడ్ చేశానో చెక్ చేసుకుని జాబ్స్కి అప్లై చేసుకోగలరు. ఇట్లు మీ దత్తు సార్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో విద్యా ఉద్యోగ వార్తలు ఏ పత్రికలో ఏ రకంగా వచ్చాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ప్రభుత్వ ఉద్యోగాలు మరియు ఈ చివరి తేదీల గురించి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి పోస్టులు వాటి చివరి తేదీల గురించి ఒకసారి తెలుసుకుందాం షా షార్ట్కట్లో. తర్వాత మనము రెగ్యులర్ మన విద్యా ఉద్యోగ వార్తల గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఎస్బీఐ పోస్టులు ముఖ్యంగా ఐదు వేల నాలుగు వందల నలభై ఏడు సిపిఓ పోస్టులకు మరి డిసెంబర్ పదిహేడు చివరి తేదీ. సెంట్రల్ కోల్డ్ ఫీల్డ్ లిమిటెడ్ రెండు వందల అరవై ఒక పోస్టులకు డిసెంబర్ ఇరవై మూడు చివరి తేదీ. ఐడిబిఐ ఎనభై ఆరు పోస్టులు డిసెంబర్ ఇరవై ఐదు చివరి తేదీ. బ్యాంక్ ఆఫ్ బరోడాలో రెండు వందల యాభై మేనేజర్ పోస్టులకు డిసెంబర్ ఇరవై ఆరు చివరి తేదీ. యూకో బ్యాంక్ నూట ఇరవై ఏడు స్పెషల్ పో ఆఫీసర్ పోస్టులు డిసెంబర్ ఇరవై ఏడు చివరి తేదీ. ఇండియన్ నేవీ తొమ్మిది వందల పదహారు పోస్టులకు డిసెంబర్ ముప్పై ఒకటి చివరి తేదీ. ఈసీఐఎల్ మూడు వందల అరవై మూడు అప్రెంటిస్సులు డిసెంబర్ పదిహేను చివరి తేదీ. హెవీ వెహికల్స్ ఫ్యాక్టరీ మూడు వందల పంతొమ్మిది అప్రెంటిస్షిప్లకు డిసెంబర్ పదహారు చివరి తేదీ. సో ఇవి మరి ప్రభుత్వ ఉద్యోగాలు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ఉద్యోగాలు. సరే, ఇక మనం రెగ్యులర్ అప్డేట్స్కి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎందుకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే డెఫినెట్గా మన ఛానల్లో ఉన్న కంటెంట్ మొత్తం గమనించి ఒకవేళ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని రెగ్యులర్గా మమ్మల్ని ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. దీని ద్వారా సో రెగ్యులర్ అప్డేట్స్ కావచ్చు, గురుకుల అప్డేట్స్ కావచ్చు, టీచర్ అప్డేట్స్ కావచ్చు, ఉద్యోగాలకు సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ అయినా నేను మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తా. సో ఇక దాంతోపాటు మనకు ఎవరైనా మిత్రులు ఆన్లైన్ టెస్ట్ రాయాలనుకుంటే school assistant Telugu, school assistant social, ఎస్జిటికి సంబంధించిన ఆన్లైన్ టెస్టులకు కొత్త బ్యాచ్లు స్టార్ట్ అయ్యాయి. ఎవరైనా ఆన్లైన్ టెస్ట్ రాయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా జాయిన్ అయిపోండి. లేదంటే కామెంట్ బాక్స్లో కూడా మనకు పిన్ లింక్ పిన్ చేసి పెట్టిన, సో దాని ద్వారా కూడా మనకు ఆన్లైన్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. సో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం ద్వారా వాట్సాప్లో ఆన్లైన్ టెస్ట్ రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మా డీటెయిల్స్ మొత్తం మా వాళ్ళు మీకు అందిస్తారు. ముందుగా వచ్చినట్లయితే కొత్త టీం వచ్చాకే కొలువుల భర్తీ, ఇప్పటికే TSPSC చైర్మన్ రాజీనామా, అదే బాటలో మెంబర్లు, కొత్త కమిషన్ ఏర్పాటుకు కొత్త కొంత టైం పట్టే ఛాన్స్, చైర్మన్ సభ్యుల నియామకానికి నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్న సర్కార్ అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించి ఎంపిక అని చెప్పేసి ఒక వార్త అయితే రావడం జరిగింది.
ఇక ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్స్ హామీ అమలయ్యేనా అని ఒక వార్త అయితే వచ్చింది. ఇది కాంగ్రెస్ మంచి ఆలోచన అని చెప్పేసి ఒక ఆర్టికల్ రావడం జరిగింది. సరే, మరి ఈ ఆర్టికల్ రాసింది Ashok Dhanavath, senior research national campaign on Dalit humans right అని చెప్పేసి ఒక వార్త అయితే వచ్చింది. సో ఈ క్యాండిడేట్ మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోయేటువంటి ఇంటర్నేషనల్ స్కూల్కి సంబంధించి సరే మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అని చెప్పేసి మనందరికీ ఆతృతగా ఉంది. సరే, మరి దీని విషయంలో ఆల్రెడీ మోడల్ స్కూల్స్ ఉన్నాయి, మరి ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్స్కి మోడల్ స్కూల్స్కి తేడా ఏంటి, ప్రభుత్వం ఎలాంటి చర్యలు దిగబోతుంది, సో దానికి సంబంధించినటువంటి ఖాళీల భర్తీ ఎలా ఉంటుంది అని చెప్పేసి మనం ఉత్కంఠగా ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవి భర్తీ చేస్తే డెఫినెట్గా ఈ డిఎస్సితో పాటు గురుకులాలతో పాటు ఇవి కూడా భారీ సంఖ్యలో మరి పోస్టులు మనము ఆశించే అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత వర్సిటీ ఎగ్జామ్స్పై సర్కార్ ఫోకస్, ఎగ్జామినేషన్ బ్రాంచ్లోని ఎంప్లాయీస్ డేటా సేకరణ త్వరలో సీఎం రేవంత్ రివ్యూ చేసే అవకాశం అని చెప్పేసి ఒక వార్త అయితే రావడం జరిగింది. మరో వార్త వచ్చినట్లయితే కొత్త టీం వచ్చాకే కొలువుల భర్తీ అని చెప్పేసి కొత్త కమిషన్ ఏర్పడిన తర్వాతనే కమిషన్ ఏర్పాటుకు నోటిఫికేషన్ అని చెప్పేసి మళ్ళీ ఒక వార్త అయితే రావడం జరిగింది. TSPSC చైర్మన్ రా జనార్దన్ రెడ్డి రాజీనామాను ఆమోదించదు, B J Y M city secretary Praveen Kumar demand అని చెప్పేసి ఒక వార్త అయితే వచ్చింది. సో TSPSC చైర్మన్ జనార్దన్ రెడ్డి యొక్క రాజీనామాను ఆమోదించద్దు అని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది చాలామంది. సో ఒక TSPSC కొత్త పాలక మండలిపై సర్కార్ ఫోకస్, చైర్మన్ పదవికి పరిశీలనలో ఆకునూరి మురళి పేరు, విద్యా ఉద్యోగ అంశాలపై ఆకు ఆయనకు మంచి పట్టు, ఏపీలో నాడు నేడు కార్యక్రమంలో సక్సెస్, బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేపర్ లీకేజీలో లోపాలను ఎత్తి చూపిన మురళి అని చెప్పేసి ఒక వార్త అయితే వచ్చింది. నేనే చెప్తున్నా ఫ్రెండ్స్, వంద శాతం ఇది కరెక్టే. ఒకవేళ TSPSC బాధ్యతలు కనుక మురళి గారికి, ఆకునూరి మురళి గారికి కనుక అప్పగిస్తే వంద శాతం న్యాయం చేస్తాడు. ఆయన నిజాయితీ గల మనిషి, ముక్కుసూటి తత్వం గల మనిషి. సో మన కేసీఆర్ గారు గతంలో గత ప్రభుత్వము సో ఆయనని మరి పదవికి ప్రాధాన్యత లేనటువంటి పదవిలో కూర్చోబెట్టడం ద్వారా ఆయన చాలా బాధపడ్డారు. సో తద్వారా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళ్ళి అతను నాడు నేడు కార్యక్రమానికి విశేష స్పందన వచ్చింది, మంచి మంచి ఫలితాలు కూడా రావడం జరిగింది. కాబట్టి మంచి విద్యా విధానాలపై మంచి అవగాహన పట్టు ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఆకునూరి మురళి గారు. సో అందుకే ఆయనకే కనుక ఈ బాధ్యతలు అప్పగిస్తే వంద శాతం న్యాయం చేస్తాడని చెప్పేసి ప్రధానంగా నిరుద్యోగుల్లో ఉన్నటువంటి డిమాండ్. ఇక తర్వాత గురుకుల ఫలితాలు ఎప్పుడు? మరి గురుకుల ఫలితాలకు సంబంధించి ఆగస్టులో టీజీటీ పీజీటీ ఉద్యోగాలకు పరీక్షలు పూర్తి కావడం జరిగింది. బోర్డు అధికారులపై అభ్యర్థుల ఆగ్రహం. గురుకుల ఫలితాలు విడుదల కోసం దాదాపు రెండు లక్షల మంది అభ్యర్థులు ఎదురుచూస్తున్నారు. కోర్టు కేసులను ఆటంగా ఆటంకంగా చూపెడుతూ ఫలితాల వెల్లడిలో గురుకుల బోర్డు నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తున్నదని నిరుద్యోగ అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. గురుకుల విద్యాలయాల్లో T G T, P G T, J L, D L, art, craft తదితర తొమ్మిది వేల పోస్టులకు గురుకుల బోర్డు గతంలో నోటిఫికేషన్ జారీ చేసింది. వీటికి గత ఆగస్టు నెలలో పరీక్షలను కూడా నిర్వహించింది. అయితే ఇంతవరకు వాటికి సంబంధించినటువంటి పరీక్షా ఫలితాలు విడుదల చేయకపోవడంతో పరీక్ష రాసిన అభ్యర్థులు మండిపడుతున్నారు.
ఇదంతా మనకు తెలిసిందే ఫ్రెండ్స్. సో ఏది ఏమైనా ఈ ఫలితాల కోసం ఎదురు చూసు చూపులతోనే మరి టైం అంతా వేస్ట్ అయిపోతుంది. తొందరగా ఈ అకాడమిక్ ఇయర్ భర్తీ చేస్తే కనీసం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కైనా మరి ఉపాధ్యాయ ఉద్యోగులు మరి తమ తమ పాఠశాలలోకి వెళ్ళిపోతారని ఆశతో ఉన్నారు. సో ఇప్పటికీ రిజల్ట్స్ రాలేదు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత కొన్నిటికి డెమోలు ఉన్నాయి, తర్వాత మళ్ళీ ఫైనల్ రిజల్ట్ ఉంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది, ఇవన్నీ తొందరగా తొందరగా కంప్లీట్ చేస్తే బాగుంటుందని అంటున్నారు. సో ఏది ఏమైనా ఇదంతా కావాలని నిర్లక్ష్యంతో చేస్తున్నారని చెప్పేసి ఒక వార్త అయితే మన ముందు ఉన్నది. ఇక తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలి, మెగా డిఎస్సి సాధనలో సాధన సభలో నిరుద్యోగులు డిమాండ్ అని చెప్పేసి వార్త అయితే వచ్చింది. మెగా డిఎస్సి టీఆర్టీ నోటిఫికేషన్ విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ రాష్ట్ర అభ్యర్థుల సంఘం మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఆ సంఘం ఆధ్వర్యంలో బుధవారం హైదరాబాద్లో మెగా డిఎస్సి సాధన సభను నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ కోదండరాం, కాంగ్రెస్ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి, ఎన్ఎస్యుఐ అధ్యక్షులు బల్మూరి వెంకట్ పాల్గొన్నారు. గత ప్రభుత్వం జారీ చేసినటువంటి ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు మిగతా ఇరవై వేల టీచర్ పోస్టులను కలిపి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని నిరుద్యోగ నేతల దృష్టికి తీసుకెళ్తున్నారు. మరి టీచర్స్ టీచర్ల ప్రమోషన్లతో ముడి పెట్టకుండా వెంటనే రీనోటిఫికేషన్ జారీ చేసి గతంలో దరఖాస్తు చేయని వారికి అవకాశం కూడా కల్పించాలని చెప్పి కోరుతున్నారు. ఆన్లైన్ పరీక్షలు కాకుండా ఆఫ్లైన్ పరీక్షలు నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. పరీక్ష తేదీలు ఖరారు చేసి పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు నాలుగు నెలల సమయం ఇవ్వాలని చెప్పేసి వారు కోరుతున్నారు. సో దీంతో ప్రొఫెసర్ కోదండరాం స్పందిస్తూ ప్రభుత్వం దృష్టికి నిరుద్యోగుల డిమాండ్ను తీసుకెళ్తారని వారితో చెప్పినట్లు పేర్కొన్నారు. సో ఇది రెండు మూడు పేపర్లో ఈ వార్త రావడం జరిగింది. సరే, ముఖ్యంగా మోడల్ స్కూల్ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మరో వార్త వచ్చింది. సీఎం రేవంత్ రెడ్డికి ఎంఎస్టీఎఫ్ నేతల విజ్ఞప్తి అని చెప్పేసి ఒక వార్త ఉంది. ఒకవేళ మోడల్ స్కూల్లో కూడా ఇప్పటివరకు భర్తీ చేయలేరు, అందులో కూడా భర్తీకి చర్యలు తీసుకుంటే కనుక ఖచ్చితంగా నిరుద్యోగ అభ్యర్థులకు పండగ అని చెప్పాలి. ఒక పదిహేను ఇరవై వేల డిఎస్సి, దాంతోపాటు మోడల్ స్కూల్స్, తర్వాత గురుకులాలు, ఇవన్నీ కనుక భర్తీ చేస్తే షెడ్యూల్ ప్రకారం వాళ్ళు చెప్పిన జాబ్ క్యాలెండర్ ప్రకారం భర్తీ చేస్తే వంద శాతం న్యాయం జరుగుతుంది. ఇక దాంతోపాటు రెండు వేల ఇరవై నాలుగులో కొలువుల పండుగ, ఆరు నెలల పాటు నియామకాల జోష్, ఉద్యోగాల భర్తీకి డెబ్బై తొమ్మిది శాతం కంపెనీలు సానుకూలం, team lease employ employment outlook సర్వేలో వెల్లడి. ఒక ప్రైవేటు సెక్టర్ ఉద్యోగుల గురించి ఒక సర్వే చేయడం జరిగింది. దాంట్లో రెండు వేల ఇరవై నాలుగులో మంచి కొలువులు రాబోతున్నాయని చెప్పేసి IT సెక్టర్లో మరి తెలియజేయడం జరిగింది. ఇక TSPSC సభ్యులకు సమయం ఇవ్వని గవర్నర్, ఆమెను కలిసిన తర్వాతే రాజీనామా చేయాలని సభ్యుల యోచన. చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామాపై నిర్ణయం తీసుకుని తమిళిసై. ఇక మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలి, తెలంగాణ డిఎడ్, ఇది వార్త ఇంతకుముందు రావడం జరిగింది. సేమ్ అదే డిఎడ్ ప్రవేశాలపై గందరగోళం, కాలేజీల వివరాలు ఇవ్వని ఎన్సీఈఆర్టీ, సీట్లు కేటాయించని అధికారులు, క్వాలిఫై అయిన వారి వివరాలు మీడియం Telugu medium, Hindi, English English medium, Urdu medium మూడు భాషల్లో ఉంది. సో దరఖాస్తు చేసిన వారు రెండు వేల ఐదు వందల మంది తెలుగు మీడియం, మూడు వేల రెండు వందల మంది ఇంగ్లీష్ మీడియం, ఆరు వందల తొంభై ఏడు మంది ఉర్దూ మీడియం. సో ఓవరాల్గా క్వాలిఫై అయిన వారు ఎంతమంది అనేది ఇప్పుడు తెలుగు మీడియంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్, ఇంగ్లీష్ మీడియంలో ఎయిటీ ఫోర్ పర్సెంట్, ఉర్దూ మీడియంలో ఫిఫ్టీ పర్సెంట్ క్వాలిఫై అవ్వటం జరిగింది. సో ఈ కాలేజీలో సీట్ అలాట్మెంట్ ఇవన్నీ చేసేయాలి తొందరగా అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. లేదంటే ఇప్పటికే మరి డిసెంబర్ దగ్గరకు వచ్చింది, అకాడమిక్ ఇయర్ వేస్ట్ అయిపోతుందని బాధపడుతున్నారు. ఇక తర్వాత సిఎస్ఐఆర్లో డిగ్రీ అర్హతతో నాలుగు వందల నలభై నాలుగు పోస్టులకు మరి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా మనకు ఫీజు ఐదు వందలు ఉంది. మహిళలకు, ఎస్సీ ఎస్టీలకు, దివ్యాంగులకు, ఎక్స్ సర్వీస్ మెన్లకు ఫీజు నుంచి మినహాయింపు ఉంది. రాత పరీక్ష ఫిబ్రవరి ఫిబ్రవరిలో ఉంటుంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వెబ్సైట్లో ఉంటాయి. TSPSC చైర్మన్గా ఆకునూరి మురళి, సభ్యుల నియామకం పైన కసరత్తు. మరి సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి, వివాదాలకు తావు లేకుండా ఉద్యోగాల భర్తీ, నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేరాలని నిర్ణయాలు. స్మితా సబర్వాల్ను కేంద్ర సర్వీసులకు పంపొద్దు అని ఆకునూరి మురళి గారు. ఆకునూరి మురళి గారు మరి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ప్రతి సమస్యపై పోరాటం చేస్తాడు. మరి దాంతోపాటు మన టీఎస్పీఎస్సీలో ఉన్నటువంటి లీకేజీల గురించి ఎన్నోసార్లు లోపాలను ఎత్తి చూపడం జరిగింది. అంటే విద్యాశాఖ మీద పూర్తి పట్టున్న వాళ్లకు మాత్రమే ఈ సంస్థకు మరి అర్హుడిగా ఉంటారు. సో ఖచ్చితంగా ఆకునూరి మురళి గారు మరి డెఫినెట్గా వంద శాతం అర్హుడని నేనైతే అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏందో ఒకసారి కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మన ఛానల్ తరఫున నేను కూడా ప్రభుత్వానికి ఆ దృష్టికి తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తాము. ఇక తర్వాత గిరిజన వర్సిటీ బిల్లుకు ఆమోదం, రాజ్యసభలో మూజువాని ఓటుతో ఓకే, రాష్ట్రపతి ఆమోదం తర్వాత వర్సిటీ ఏర్పాటుకు మార్గం సుగమం. సో ఇక తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు చివరి తేదీల గురించి మనకు స్టార్టింగ్లో చెప్పడం జరిగింది. సో ఇవి మరి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి విద్యా ఉద్యోగ వార్తలు. సో మరి ఇలాంటి వార్తల కోసం రెగ్యులర్గా పొందడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఆన్లైన్ టెస్టులు రాయాలనుకుంటే మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. సో ఈ వార్తలతో పాటు అన్నీ కూడా మనకు అక్కడ పొందొచ్చు అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.